అపోలో హాస్పిటల్లో ఒక ఇంజక్షన్ వేస్తారంటండి. ఆ ఇంజక్షన్ వచ్చేసి ఆరు నెలలు పనిచేస్తుందంట. ఆ ఆరు నెలల తర్వాత ఇంకో ఇంజక్షన్ వేయించుకోవాలంట. అది అది ఆరు నెలలు పనిచేస్తుందంట. ఆ ఇంజక్షన్ కాస్ట్ వచ్చేసి రెండు లక్షలు అనమాట. ఆ ఇంజక్షన్లు ఏ వీటికి వేయించుకోవాలి అంటే బ్లడ్ ఇన్ఫెక్షన్ తొలగిస్తుందంట, మళ్ళీ చెడు కొలెస్ట్రాల్ని కూడా తొలగిస్తుందంట. మరి ఉన్న వాళ్ళంటే రెండు లక్షలు పెట్టి రెండు ఇంజక్షన్లు వేయించుకుంటారు. మరి లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చి వేయించుకుంటారు? అందుకని మన వెస్టీజ్ షాప్లో వెస్టీజ్ కంపెనీ చక్కటి ప్రోడక్ట్స్ తీసుకొచ్చిందండి మనకి. ఏంటంటే ఇగో ఇది ఫుట్ ప్యాచ్ అనేసి మనకి వెస్టీజ్ షాప్లో దొరుకుతుంది. ఇది బ్లడ్ ఇన్ఫెక్షన్ని చక్కగా తొలగిస్తుందండి. అది అందులో పది ప్యాకెట్స్ ఉంటాయి. ఇగో ఇలా పది ప్యాకెట్స్ ఉంటాయి. మన కాళ్ళకి అతికించుకోవచ్చు అనమాట. మనకి మన మనసుకు తెలిసిపోతుంటుంది. డ్రాప్స్ డ్రాప్స్ మన పాదాల నుంచి ఇది మొత్తం తడిసిపోతుంది. ఉదయం వరకల్లా నల్లగా అవుతుంది అనమాట. అది మనకి తెలిసిపోతుంది. బాగా చాలా బాగుంటుంది అది. ఇది వచ్చేసి ఫ్లాక్స్ ఆయిల్ అనమాట. ఇది అవిసె గింజలతో తయారు చేసింది. మనకు తెలిసిందే అవిసె గింజలు అంటే ఏంటో. అయితే ఇదేం చేస్తుంది, నర నరాల్లో పేరుకుపోయిన కొవ్వును మొత్తం తీసేస్తుంది అనమాట. తీసేసి మన పైన ఇక్కడ నుంచి అరి పాదం దాకా తీసేస్తుంది. బ్రెడ్ మాత్రం చక్కగా అన్నిట్లో ప్రసవించ ప్రసవించే విధంగా చేస్తుంది అనమాట. చక్కటి ప్రోడక్ట్స్ మన వెస్టీజ్లో ఉన్నప్పుడు అటువంటి ఇంజక్షన్లు ఎందుకండి, చక్కగా వెస్టీజ్లో తీసుకోండి.